తాత భూమి మీద ఇది
ఎట్లా ఎట్లా ఉన్నాయండి?
బాగుందని
పులుపు అన్ని టేస్ట్, వాము
నేనే పెట్టా.
అన్నీ బా
టేస్ట్ వచ్చిందండి.
తాత నేనే
ఆకు కొంచెం వేయాలంటారా?
నువ్వే పెట్టావమ్మా, నువ్వు నాయనమ్మ గారు.
పెడతాను.
వామాకు టేస్ట్ వచ్చింది, ఇంకొంచెం వేయాలంటారా?
కొంచెం వేస్తే దాని ఫ్లేవర్ వస్తుంది. ఇది మీడియంగా ఉంది. కానీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానని,
ఆ,
బాగుంది అది ఇందాకేదో ఒట్టిగా అన్నా కానీ
ఉమ్,
నాకు చావంటే భయం లేదు, కానీ నాకు ఏదన్నా ఇది నేను నేను బీకాను అనుకో నువ్వేమైపోతావునని బాధగా ఉంది.
ఉమ్, ఉమ్.
అదొక్కటే ఉంది.
మరి అంత బాధ ఉన్నప్పుడు ఆ మీరు అదే ఎట్లా?
హెల్త్ జాగ్రత్తలు తీసుకోవచ్చుగా అంటూ,
ఆ, ఆ, అదే రాట్లా మాట నాకు.
అంతేనా?
ఇంతకు ముందున్నట్టే ఖచ్చితంగా ఉండొచ్చు కదా. ఈ స్ట్రిక్ట్గా అది ఎట్ ఉండా ఎట్లా ఉండాలి అనుకుంటే అట్లా ఉండగలగచ్చు కదా.
ఉంటాలే, నువ్వు పెట్టినవన్నీ తింటాలే
ఇది ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచి?
ఈ రోజు నుంచి,
ఈరోజు, రేపు కాదుగా.
రేపు కాదు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచే.
ఉమ్, ఉమ్. ఏం చేస్తున్నా పాపాయ్? పాపాయ్
దీని మీద ముగ్గేస్తున్నా.
ముగ్గేస్తున్నావా? నచ్చినాయండి టేస్ట్?
బాగున్నాయి.
వీడియో తీ వీడియో
నమ్మకం వచ్చిందా ఇప్పుడు? నేను
ఆరోగ్యం వేరు, రుచి వేరు కదా.
తీస్తున్నాను.
రుచి బాగున్నాయి, ఆరోగ్యం అదే చెప్తున్నా.
ఆ,
నాలాంటి వాడికి వెయిట్ తగ్గాలనుకున్నాడికి కొంచెం క్యాలిక్యులేటెడ్గా వేయాలి నువ్వు.
త-
అంటే ఇవన్నీ కాదు, ఆ లెక్క తెలిస్తే నువ్వు ఏది తగ్గియాలి ఏది ఎక్కియాలి అనేది తెలుస్తుంది.
ఆ, ఉమ్,
కార్బోహైడ్రేట్స్ అసలు వెళ్ళకూడదు, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి.
ఉమ్,
దాంతోపాటు రైస్ కూడా బంద్ చేయాలి తగ్గాలి అంటే.
ఉమ్. రైస్ అంటే ఏ ఏ తినొద్దా రైస్ ఐటమ్స్?
రైసే కాదు, రైసు, గోధుమలు, జొన్నలు, మిల్లెట్స్ ఇవన్నీ సేమ్. పీసు పదార్థం అనేది కొంచెం,
మరి ఓన్లీ వెజిటేబుల్స్ తినే ఉండగలగాలి కదా మరి. అట్లంటే రా ఫుడ్ తినొచ్చు కదా.
అందుకనే రా ఫుడ్ అని కాదు, బోళ్ళనున్నాయి చేసుకోవటం కష్టం. అందుట్లో నీతో నీలాంటి మనిషితో కొంచెం ప్రిపరేషన్ కష్టం. అదే ఇది అవుతుంది, ఇదే అది అవుతుంది అని ఓ తల పగల కొడతావు కదా.
ఉమ్,
మామూలుగా రా ఫుడ్ అని కాదు, మనం ఫుడ్ రేపు కీరా చేస్తా కదా చూడు, నువ్వు తిని చూడు, నీకే తెలుస్తుంది.
సరే సరే చెయ్యండి.
కీరా నేను తినేటట్టు చేస్తాను.
ఆ,
కానీ ఏంటంటే అది ఇంట్లో ఒకళ్ళు తింటుంటే పని పెద్దగా అవుతుంది, ప్లస్ కోఆపరేట్ చేయకపోతే ఒక్కడిని రోజు తెచ్చుకుని ఇంట్లో ఒక్కడిని నేను సాధ్యం కావు.
ఉమ్. కోఆపరేట్ కాదు కానీ ఇంట్లో నలుగురు అయితే కొంచెం చేసుకోవటానికి కూడా బాగుంటుంది.
అమ్మా
ఒక్కళ్ళకే చేయాలి అంటే ఆ క్వాంటిటీ చేయటానికి రాదు ఒకటి, ఆ, నాలుగు రకాలు చేయటానికి ఇబ్బంది, అన్ని అన్ని రకాల.
సరే, ఈ కర్ణుడి
ఉమ్.
అమ్మ ఇదేంటమ్మా?
సావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు.
ఈ- ఎయ్య ఉండాలనుకుని నిష్టగా తప్ప
అమ్మా
సరే, వాళ్ళ
చేసుకోవాలి.
ఇదేంటమ్మా?
సంగతి నీకెందుకు, నువ్వు నేను తిందాం మరి, స్టార్ట్ చేయరాదు.
మీరు తినేది నేను తినలేనండి.
అదే బాధ, ఇదే బాధ.
<laughs>
ఒక ఇంట్లో నలుగురు వ్యక్తులు ఉంటే నలుగురు నాలుగు అభిప్రాయాలు.
ఉమ్.
మనం అనుకున్నప్పుడు సమస్య అత్తగోడల మధ్య వైరుధ్యాలన్నా ఇంకోటన్నా ఒకటే, ఒకదాని కోసం ఇద్దరు ఆరాట పట్టడం, ఒకే వస్తువు కోసం ఇద్దరు ఆరాట పట్టడం.
ఆ,
ఒకే అంశం మీద భిన్న అభిప్రాయాలు ఉంటాయి.
హ్మ్.
తగులుకు మూలం ఇదే.
హ్మ్.
స్పష్టంగా దాన్ని అంటే ఇంకా చెప్పాలంటే చాలా ఉంది లోతు, కానీ ఇదే.
హ్మ్.
నలుగురు ఉంటాం, నాలుగు అభిప్రాయాలు ఉంటాయి. ఒక కూర నలుగురు తినలేం, ఒక ఆలోచన నలుగురు వినలేం.
ఆ! అవును. అవును.
ఎట్లా మరి? ఇదే కదా నియమ నిబంధనలకు లోబడి పనిచేయటం అంటే ఇదే.
హ్మ్. హ్మ్.
పనిచేస్తే ఏమవుతుందంటే నలుగురు ఒకటే పని చేస్తారు, నలుగురు ఒకటే మాట మీద ఉంటారు.
అవును. అవును.
అది ఒకసారి నీకు కష్టం అవ్వచ్చు, ఒకసారి నాకు కష్టం అవ్వచ్చు ఆ నియమ నిబంధనలు.
హ్మ్.
కానీ ఓవరాల్గా ఒక మనిషిని డిసిప్లిన్లో ఉంచేది నియమ నిబంధనలే.
హ్మ్. ఆ!
మనిషి డిసిప్లినే ముఖ్యం. డిసిప్లిన్గా ఉంటే బాగా సెటిల్ అవుతారు. నువ్వు ఎక్కడన్నా ఎగ్జాంపుల్ తీసుకుని నీ ఫ్రెండ్స్లోనో నీ చుట్టూ ఉన్న వాళ్ళనో చూసుకో, క్రమశిక్షణ ఉన్న మనిషి చాలా ఉన్నతంగా ఎదుగుతాడు. క్రమశిక్షణే ముఖ్యం. క్రమశిక్షణ అంటే అందరూ ఏమనుకుంటారంటే ఆ మిలిటరీ కట్టుబాట్లు అన్నది.
క్రమశిక్షణ మిలిటరీ కట్టుబాటు కదా! క్రమశిక్షణ మరీ ఎక్కువ మా అది.
అది పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? మరీ ఎక్కువ తక్కువ అనేవి మనం తీసుకునేవి కదా.
ఆ!
మనం
తల్లి లెఫ్ట్ హ్యాండ్‌తో రాయొద్దు. రైట్ హ్యాండ్‌తో రాయమని చెప్పానా?
అవి ఏంటంటే మానసికంగా నువ్వు ఎట్లా ఉన్నావు అనే స్థితిని బట్టి ఉంటుంది.
రైట్ హ్యాండ్‌తో లెఫ్ట్ హ్యాండ్‌తో వద్దు. ఓన్లీ రైట్ హ్యాండ్‌తోనే రాయాలి.
అది ఎక్కువ తక్కువ అవన్నీ మెజర్మెంట్ ఏముంటుంది దానికి?
ఆ! ఆ!
అంతే.
నీది రైట్ హ్యాండ్ చూపి తల్లి.
అది
ఏది రైట్ హ్యాండ్ ఏది చూపి. చూపిస్తుందండి. అదేంటిది? ఆ?
రైట్ అన్నాడు.
చెప్పు, రైట్ హ్యాండ్ ఏది?
రైట్ ఇది, అది లెఫ్ట్ అమ్మా.
మర్చిపోయింది.
లెఫ్ట్ లెఫ్ట్ అది, ఇది రైట్. Good good baby.
హ్మ్. క్రమశిక్షణ అనేది ఎక్కువ అంటే అది సైకోయిజం లాగా అనిపిస్
నిజమే, దాన్ని మనస్తత్వాన్ని బట్టి ఫీల్ అవుతారు అందరు. ఎందుకు ఫీల్ అవుతారు అట్లా? అది నచ్చినోడు అది కరెక్ట్ అంటాడు, నచ్చనోడు సైకో అనొచ్చు, లేకపోతే మిలిటరీ డిసిప్లిన్ అనొచ్చు, హింస అని పెట్టొచ్చు, ఏ పేరైనా పెట్టొచ్చు. నచ్చనప్పుడు నచ్చితే ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
నచ్చ చెప్పుకుని ముందుకెళ్ళాలి అనేది నీకు తెలుసుంటే కదా, క్రమశిక్షణతోనే ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది నీకు తెలుసుంటే నువ్వు
తాత
హ్మ్.
నీ ఓన్గా నువ్వు మైండ్కి అప్లై చేసుకుంటే అది ఏముండదు.
అక్కడుంది తాత. తాత బూ బూ బూ.
లేదు నేను స్వేచ్ఛగా ఉండాలి, నేను ఈ షరతులు వద్దు ఏమొద్దు అనుకున్నప్పుడు ఎక్కువ ఇదే వస్తుంది. ఈ కట్టుబాట్లతోనే అసలు సమస్య, తగులు మూలాలు.
హ్మ్. ఆ!
పిల్లలకి కనుక మనం క్రమశిక్షణతో ఉండగలిగేటట్టు నేర్పితే,
హ్మ్.
బ్లూ బ్లూ కింద పడింది తీసిస్తా. క్రమశిక్షణతో మనం ఉండగలగాలి పిల్లలకు కనుక నేర్పిస్తే
ఎంత వయసు వరకండి?
దాదాపు పిల్లలు ఇంకొంచెం వీడికి రెండేళ్ళు కదా, ఒక నాలుగు ఐదేళ్ళు ఈ పిల్లల కంటే మనోళ్ళు మనల్ని నాలుగైదు ఏళ్ళు వచ్చే వరకు అంటే వచ్చిన అమ్మాయి కూడా కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా సెటిల్ అవ్వాలి ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ఆహా! అట్లా అది కాదు నేననేది.
అదే ఆ డిసిప్లిన్
ఏ వయసు వరకు నేర్పించాలి అని జనరల్ చిన్న పిల్లలకి నేననేది.
ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి నేను అదే అంటున్నా.
ఆ!
మళ్ళీ వీళ్ళు మనవరాలు నాలుగైదేళ్ళు వచ్చే వరకు కూడా ఉండాలి ఇది. పెళ్ళికి ముందు సమస్యలు వేరే ఉంటాయి, పెళ్ళి అయిన తర్వాత సమస్యలు వేరే ఉంటాయి.
అంటే పిల్లలు పెళ్ళిళ్ళయ్యే వరకు డిసిప్లిన్‌లో, క్రమశిక్షణలో, అడుగుజాడల్లో ఉండాలంటారు.
ఉండాలి ఉండాలి. పెళ్ళైన తర్వాత కూడా పెళ్ళైన తర్వాత కూడా నాలుగైదు ఏళ్ళు ఉండాలి.
అంత వయసు వరకు. అదే ఇప్పుడు చెప్పింది. హ్మ్.
అప్పటికి వాళ్ళకి ఓన్గా తెలిసి వస్తుంది కొంత, వాళ్ళు చేసుకోగలుగుతారు, వాళ్ళు అలవాటు పడిపోతారు.
హ్మ్.
చిన్న చిన్న ఉన్న
ఇప్పుడు ఉద్యోగాలొచ్చి ఎక్కడోళ్ళు అక్కడ ఎళ్ళిపోతారు. పెళ్ళిళ్ళు చేసుకొని ఎళ్ళి తీసుకొని ఎళ్ళిపోతారు. అట్లా ఉన్నా గాని అది సాధ్యం అవుతదా మీరు చెప్పినట్టు ఉండటం?
నేను ఒక మాట చెప్తున్నాను, ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు కూడా రోజు ఎదురుగున్నట్టు మాట్లాడుతున్నాడు.
ఆ! అవును.
గతంలో ఈ ఫెసిలిటీ లేదు.
అవును.
మరి వాడు రోజు నువ్వేం మాట్లాడుతున్నావు, ఏమంటున్నాడు అనే దాన్ని బట్టే వాడు నీతో వ్యవహరిస్తాడు, చుట్టూ ఉన్న వాళ్ళతో. కానీ అంతే కదా.
ఆ! అంతే.
గతంలో నువ్వు నేర్పినవి ఇప్పుడు నువ్వు చేస్తున్నాయి అవే ఉంటాయి తప్ప కొత్తగా ఏడ నుంచి వస్తాయి వాడికి?
ఏందో.
ఎందుకు వస్తాయి? ఒకటే పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో ఒకటే వ్యతిరేకంగా వచ్చేది ఏంటంటే ఏజ్కి సంబంధించిన ఆలోచనలు వాడికో రకంగాను పేరెంట్స్కో రకంగా ఉంటాయి.
హ్మ్. వస్తాయి.
వాటిని ఆ వయసుకు సంబంధించిన ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి ఫ్రెండ్లీగా.
హ్మ్. హ్మ్.
తాత గీసాను.
బాగా గీసేవాడు, అది నా ఒపీనియన్ అట్లా ఉంటుంది.
ఇది కూడా.
అది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పాను అనుకో, పిల్లలు ఏదో సక్సెస్ అయ్యారు కనుక నువ్వు చెప్తున్నావు అంటారు.
అవును.
అది అట్లా కాదు, ఎవరికి వాళ్ళు ఎవరి కుటుంబ పరిస్థితులను బట్టి వాళ్ళు అన్వయించుకోవాలి, దాన్ని తీసుకుని చేస్తూ ఉండాలి.
హ్మ్.
అయినా ఎందుకు ఇవాళ ఇది ఎందుకు వచ్చింది నీకు?
ఏమో ఎందుకొచ్చింది?
కుటుంబంలోకి మళ్ళీ నేను దిగానా, నువ్వు ఎందుకు వచ్చింది?
ఏమో మీరన్నారేమో.
ఇది ఇట్లా చెప్తే ఏమైతే డైల్యూట్ అయిపోతుంది. ఇట్లా కాదు, కూర్చుని స్పష్టంగా చెప్పాలి దాన్ని.
హ్మ్.
ఒక అంశం తీసుకుని అంశం గురించి ఉదాహరణ చెప్పుకుంటూ దాన్ని చెప్పుకుంటూ చెప్పాలి, లేకపోతే డైల్యూట్ అయిపోతుంది సింపుల్.
సరే. సర్లేండి. ఇప్పుడెందుకొచ్చింది ఇది అదినా?
ఏం గుర్తులేదు.
సర్లేండి అయితే.
సరే, ఏదేమైనా ధన్యవాదాలు.
ఆ!
నువ్వు కూడా ఆ లోతులోకి దిగే ఆలోచన ఉందో దిగుతున్నావు, దిగితే బాగుంటుంది అట్లా.
ఆ! మీరు చెప్తున్నారు. నేను వింటున్నాను. ఆ! మరి ఎందుకొచ్చింది?
పర్లేదు, విన్నా పర్లేదు, వినవనే కదా నా బాధ.
<chuckles> వాది అంటే వాదిచ్చకుండా ఇంటున్నానా ఏంటి?
నేను వాదించటం కానీ అంటే నా అదే నా సిస్టమ్ నీకు నచ్చదు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆ కుర్చీ తీసి దారికి అడ్డం పెట్టారు అట్లా కాదు, రోజు ఎక్కడ పెడతారో అక్కడ పెట్టండి అంటాను, అది మీకు నచ్చదు.
హ్మ్. మొన్న పాపాయే చెప్తుంది. ఎక్కడ తీసింది అక్కడ పెట్టాలా అమ్మా అంటుంది.
కరెక్ట్, మరి కరెక్ట్.
<giggles>
ఆ పిల్లలకి ఎందుకు వచ్చింది, తనకి ఎందుకు వచ్చింది ఆ ఆలోచన?
హ్మ్. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఆ!
తనకి నాలుగైదు సార్లు తన చెప్పులు ఎక్కడ ఇడవాలి, ఎట్లా ఇడుస్తుంది, ఇంట్లోకి తీసుకురావచ్చా, సాక్స్ తీసేయటం, తన సాక్స్ తను తీసేసుకుంటుంది, తన చెప్పులు తను పక్కన పెట్టుకుంటుంది, తీస్తే పక్కన ఆ చెప్పులు అక్కడ కాదు ఇక్కడ
అవునవును. చెప్పులు రాగానే ముందు చెప్పులు ఇడిచేయాలి. ఆ! తీయటం రాకపోయినా తీసేయమంటారు. రాగానే వెంటనే తీసేయాలి బయట.
తాత
పెట్టాలంటది.
ఆ! ఎక్కడియి అక్కడ పెట్టాలి.
ఏది?
ఏది?
ఆ!
అవి నువ్వు చెప్పాలి.
హ్మ్.
అదే కాదు, మన ఇళ్లల్లో ఇంకో దౌర్భాగ్యం కూడా ఉంది. ఇద్దరిని పెంచుతున్నప్పుడు
తాత ఏది తాత?
ఆడపిల్ల జాగ్రత్త అంటారు, మగపిల్లాడికి ఏం కాదు అని అంటారు.
ఇది ఏది తాత?
ఏం ఎందుకు కాదు? తప్పులో ఇద్దరు భాగస్వాములు గారా?
ఆ!
తాత
కాకపోతే జాగ్రత్త అనే అంశం ఏదమ్మా ఇస్తా, కింద పడిపోయింది ఇస్తానే, నాయనంతో ఇది వీడియో మాట్లాడుతున్నాను,
ఏది?
యాహ్! అది జాగ్రత్త అనేది ఒకప్పుడు.
ఇస్తా ఇస్తాను.
ఇప్పుడు మగపిల్లోడే జాగ్రత్త అని చెప్పుకునే స్థితికి కూడా వచ్చిందిలెండి.
లేదు అట్లా కాదు, అట్లా అంటే నువ్వు అనే అంశం కాదు, కానీ సహజంగా ఆడపిల్ల ప్రకృతికి దగ్గరగా ఉంటుంది.
ఆ!
కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు కలిసి శారీరకంగా కలిసారనుకో, ప్రెగ్నెంట్ ఆడపిల్లకే అవుతుంది కదా.
హ్మ్. అవును.
రేపు పెళ్లి చేసుకోవాలంటే నీ ప్రెగ్నెంట్ ఉంది అని అంటే పెళ్లి చేసుకునేవాడు ఎవడు చేసుకుంటాడు?
మరి జాగ్రత్తలు చెప్పేది కూడా దాని గురించే గదా!
అదే అదే
ఆడపిల్లలకే అంటే చెప్పేది ఆ విషయం గురించే.
కరెక్టే.
హ్మ్.
అటువంటి కొన్ని సహజంగా ఉండేవి ఉన్నాయి కాబట్టి అటువంటివి ఉన్నాయి.
తల్లి, తల్లి నో చాక్ పీస్ తీసావా? చేయి కడుక్కున్నావా?
అదే మగపిల్లాడు అనుకో, వాడు హాయిగా వెళ్ళి పెళ్లి చేసుకుంటాడు.
నోట్లో ఏలేస్తున్నావా? ఏ తల్లి?
ఇప్పుడు అందుకని మనం చెప్పాల్సింది ఏంటంటే వీడికి కూడా అరే ప్రెగ్నెంట్ అమ్మాయికైనా అమ్మాయి సొసైటీకి కనపడిపోయినా ఆ భాగంలో ఆ తప్పులో నువ్వు కూడా భాగస్తుడివే అనేది ఒకటి పాపభీతన్నా ఉండాలి, ఓ నైతికంగా వాడికి అది తెలిసేటట్టన్నా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏదీ లేకుండా అది ఎట్లా? కాబట్టి పిల్లల్ని పెంచేటప్పుడు ఆడమగ తేడా లేకుండా కూడా పెంచాలి, అర్థం చేసుకునేటట్టు పెంచాలి, ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకునేటట్టు పెంచాలి.
హ్మ్.
ఇవన్నీ ఉంటాయి, దాన్ని మాట్లాడదాం. యాక్చువల్గా నేనేంటంటే నాకంటే కూడా బాగా చెప్పగలిగినటువంటి మేధావులు చాలామంది ఉన్నారు. సున్నితమైన అంశం ఇది.
ఆ!
నువ్వు ఎట్లా ట్యూన్ అవుతావు, ఎట్లా అవుతారు వీళ్ళందరూ అయిన తర్వాత చెప్దామని నేను దాన్ని వదిలేశాను.
కడుగు, నువ్వు కడుగుతా.
క
చూద్దాం, మంచి మంచి మేధావులు ఉన్నారు మన పరిచయాల్లో ఈ వ్యవస్థ గురించి.
సరే అండి. వాళ్ళతో మీరే అడిగి ఒకసారి మాట్లాడి చెప్పేయండి.
సరే సరే రైట్, మరి ధన్యవాదాలు.
సరే. సరే, సరే.
నువ్వు ధన్యవాదాలు రా.
ధన్యవాదాలండి అందరికీ. పాపాయ్ ధన్యవాదాలు చెప్పు. ఎట్లా చెప్తావు?
శుభార్తి చెప్పే, శుభార్తి చెప్పు, శుభార్తి అమ్మ, శుభార్తి.
ఎట్లా చెప్తావు తల్లి? చెప్పు.
<laughs>